వాడ మేడాలు ఎదురుకున్నదా, అయ్యా ఆరు మేడాలు ఆడుతున్నా. రాజ సంగమ బర్రెలు మందగాడ మరి మరి కాడ మంద పెట్టింది. గుడిసెబేటికి వెళ్ళిపోయిన తల్లి చేత అన్న తిని వస్తాని గాడి బాల గుడిసెబేటి కొత్త ఉన్నదా, గుడిసెబేటికి రానవచ్చనా? అడవిలో రాజ సంగమ దెబ్బ దెబ్బ గుడిసెబేటికి రానవచ్చేనా?
ఓ
రా
నీ అవ్వ పాండు అవ్వలేదు కాదే, పొద్దుగా వేయింది సాట పట్టుకొని
అవి ఎటుపోయింది? ఏ బుచ్చానిటి ఏందా బదాలకు?
బుచ్చానింటి వేయింది. ఆ బుచ్చ రానిస్తాడో దాంతో ఏ బుచ్చ పెడతాడు. ఎత్తనే ఉండు.
రా రా
అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, అన్న తండ్రి మతి మతి రాదు, ముసలికెళ్ళి రాదు, ముందుకైనా వాడవస్తాడమ్మా చేరవచ్చినాడు.
బాబా, మన గుడిసె ముంగట నాలుగు కొత్త చెప్పులు ఎక్కడియే?
ఎందుకు కొడతానవే? నా బిడ్డ చెప్పుల దొంగవా
ఊళ్ళో చెప్పు సారి పెట్టిన.
అంతేరా.
ఏ తండ్రి అయినా బిడ్డ చెప్పులతో చెప్పుకుంటాడా? దాచుకోవాలా? ఎవరొచ్చి చెప్పు కొత్త చుట్టా?
అయ్యో గుడిసెమ్మ కూడా మాత్రం నాయన కొత్త చెప్పులు ఎవరే చెప్పులు మరి కొత్త చుట్టాలు ఎవరు వచ్చారు అన్న ఎవరో కాదురా, మన అక్క పూలొచ్చింది ఏమన్ను ఆ బావ సూర్యక్షత్రియ మహారాజు వచ్చింది.
అక్క వచ్చిందా?
అక్క వచ్చింది పూలొచ్చి పోరి అక్క భూలక్ష్మి ఓనా
పూలొచ్చి అక్క పూలొచ్చి వచ్చిందా?
అట్లా
బాగా వచ్చిందా?
అయ్యో చెల్లెలా, బాగున్నావా చెల్లె?
అక్క పూలొచ్చి మంచిగానే ఉన్నా. ఎప్పుడు వచ్చినా పూలొచ్చి?
అద్దు చెల్లె, అట్లా మాట్లాడద్దు, అక్క అని పిలవాలి. నేను చెల్లె అన్నప్పుడు అక్క అని పిలవాలి. మనం ఒక్క తల్లి గర్భాన్ని జన్మించిన వాళ్ళం చెల్లె. ఎందుకంటే నా చెల్లె ఎగ్గలికి విరిగిందని. అయ్యయ్యో నా చెల్లె దయగల్ల చెల్లె, అయ్యయ్యో నా చెల్లె దయగల్ల చెల్లె, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు చెల్లమ్మా. చెల్లెలా దాది సంగమ్మ బాగున్నావా చెల్లెలా?
అక్క పూలొచ్చి ఎప్పుడు వచ్చినవే?
చెల్లెలా సరే, నా చెల్లె ఎగ్గలుగా పెరుగుతాను, బర్లగాసిన దానికి విధానం ఎట్లా తెలుస్తుంది? నా ఇంటికి తీసుకుపోయినాక నా చెల్లెను సరి చేసుకోకపోతున్నా అనుకున్నది. చెల్లె, నేను ఇంత దూరం రాక రాక ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చినావు?
నా కడుపు వండక చెల్లె, నీ కడుపు నేను ఆశపడ్డా. చెల్లెలా, బావని పెళ్లి చేసుకోవాలి చెల్లె. నువ్వు నువ్వే
ఎవరు? అవ్వా బాగా పెళ్ళి ఇక్కడ ఇక్కడ
తొమ్మిది
ఇదో మొత్తుకుందిరా. బాగా వస్తే అరవై ఏళ్ళ పెద్ద మనిషి. నేను వయసుకున్నా, వయనుకున్నా, ఈడుకున్నా, దెబ్బకున్నా, గుప్పకున్నా, కథ అనుకున్నా, పెద్ద అనుకున్నా, వయసుకున్నా బాగా ముసడు గా ముసడు పెళ్లి చేసుకోవడం నాకేం బాగా పెళ్లి చేసుకోనా?
అయ్యో
ఇక బావను ఎత్తు నడకో ఎత్తు నడక, బావను ఎత్తు నడకో ఎత్తు నడక, మక్కలు దెబ్బగల బావనడక బావనడక, ఇక మరికవలే నిన్ను నడక నిన్ను నడక, ఇక పురిని కొంగల బావునడక బావునడక, ఆ పురిని కొంగల బావునడక బావునడక, ఆ పుల్ల దేవతల నిన్ను నడక నిన్ను నడక, ఆ పుల్ల దేవతల నిన్ను నడక నిన్ను నడక, అబ్బల తడల బావునడక బావునడక, అమ్మాయిల గుండెల నిన్ను నడక నిన్ను నడక, ఆ పాత బస్సు లెక్క బావునడక బావునడక, నేను కొత్త బస్సు లెక్క నేను నడక నేను నడక. బాగా పెళ్లి చేసుకో.
దాన్ని మందలే వశం లేదా? బర్లగా చెప్ప దానికి నూరు మాటలు వస్తాయి. అది మాకు వస్తాయి అవన్నీ. కానీ చెల్లే, భావన నీకు చేసుకోబుద్ధి అయితే చేసుకో. అక్క నేను భావన చేసుకోండి, నా బతికిందో నా బతుకుతా, నా కర్మ ఎట్లా ఉండదు, నువ్వు బాధ్యురాలువా? ఒకరి కర్మకు ఒకరు బాధ్యులైతామా? చెల్లే నువ్వు అన్న మాటలు తప్పన నా భర్త ఇంకా ఆయన మనసు ఎంత బాధపడుతుంది. నా భార్య తీసుకుపోయి దాని చెల్లె చేత గిన్ని మాటలు అనిపించిందంటే ఆయన మనసు బాధపడుతుంది. చెల్లే బాగా చేసుకోవాలి. నేను
నేను చేసుకోనే పూలొచ్చి ఏమంటే కూర్చోనా మా బాగా చేసుకోనానే
ఆయన చేసుకో సప్లాక.
సాపు ఎత్తడే కూర్చోనా
ఓ బుజ్జి ఆయన చేసుకో.
కూర్చోనా నీ బాగా చేసుకోను.
ఐదు గంటలకన్నా భజన చూడాలి అనేది
ఐదు గంటల నుండి మగ ఫోన్లు కాదు.
ఉట్టిగా ఫోన్ ఉట్టిగా ఫోన్ చేసి నేను ఫోన్ చేస్తే కరువు ముట్టు కూడా ఇచ్చకపోయాను అనుకో. కానీ చెల్లా భావన చేసుకోవా?
బావని చేసుకోనంటే చేసుకోను.
చెల్లెలారాతి సంగమ్మ చెల్లెలారా, ఆ దేవునికి న్యాయము కాదు.
గది గది గది
నీతి లేని బ్రహ్మ అందరికి ఒక తీరు తల రాత రాయడు. మనిషి తలవీన రాత రాతే కలం పొందదా? భగవంతుడు మనసు ఒప్పదా? అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యడు, మరి పిల్లలు ఇచ్చిన కాడ అన్నం ఇయ్యడు, కొడుకుల ఫలం ఇచ్చిన కాడ ఆడవిల్ల ఫలం ఇయ్యడు, ఆడవిల్ల ఇచ్చిన కాడ ఆ కొడుకులు ఇయ్యడయ్యా. అమ్మా రామ రామ
రామ రామ రామ రామ
రామ రామ
రామ రామ రామ రామ.
అయ్యో దేవుడా నీ మీద మనురా,
రారా
నువ్వు ఏమి రాత రాసేనావు?
రారా
ఈనాడు ఒక్క కొడుకురా,
రారా
ఒక్క బిడ్డ రారా. ఏనాడు ఒక్క కొడుకు ఉన్న ఒక్క బిడ్డ ఉన్న ఇవాళ ఇంతమంది కాళ్ళు మొక్కే కర్మ నాకు రాకపో. అయ్యో నా కర్మ ఎట్లా ఉన్నదో,
రారా
కొడుకుల ప్రేమ తెలియపాయరా,
రారా
నాకు బిడ్డల ప్రేమ తెలియపాయరా.
ప్రేమ రారా
ఇలా తోడ పుట్టిన చెల్లె చూడు, నీ భర్తను పెళ్లి చేసుకుని వెళ్ళకూడదు. నా భర్త మరొక్కదాన్ని పెళ్లి చేసుకుంటే నా కర్మ కనుకనేమి ఎంత దూరం వస్తుందోనమ్మా. అయ్యో నా కర్మ పాడువాడరా,
రారా
నా గాతి ఎట్లా ఉన్నదో.
రారా
అప్పుడు రా పూలక్కిన ఏమి చూడు, కలకల కలకల కన్నీళ్ళు తీస్తుంది. అమ్మా అవ్వయ్య ముఖం చూసారా,
రారా
నీ యొక్క కడుపు లోపల రారా, మేము ముగ్గురాము ఒంటరి కాదురా రారా, నాదేమి రాతరాయరా రారా, నా రాత పాడు వాడరా రారా, నేను పేద నేను పుట్టిన రారా, ఉన్నింటికి కోడళ్ళైనా రారా, ఇలా పేదింట్లో పుట్టి ఉన్నింటికి కోడలైనా నేను అదృష్టవంతురాలు అనుకున్నా, నాకు అదృష్టం లేదు, నా కర్మ కనుకనేమి ఎట్లగానో ఉన్నదో నానా, నానా నా కర్మ ఎట్లా ఉన్నదో రారా.
ఏడువకే అవ్వా భూలక్ష్మీదేవి ఏమి చేస్తావు బిడ్డ? మరి ఆ బ్రహ్మకే న్యాయం లేదు అని గుడి ఉన్నగా నువ్వు అనుకునే మన్ను అని ఎలా నేనేమి చేస్తా పాప కాని పొట్ల ముగ్గురు పిల్లలు అంటే ముగ్గురిది మూడు రాతలే పాయనమ్మా. ఆ దేవునికి న్యాయం లేదు బ్రహ్మదేవునికి. మరి అయినా బిడ్డ బ్రహ్మదేవుని ముందు చూపు వెనక రాతాట. బ్రహ్మదేవుని బిడ్డ ఆలే దేవికి ఆయన రాత రాసుకోలేదు. బ్రహ్మదేవుని బిడ్డ ఆలే దేవికి అపనిందల పాలుగా నా బిడ్డను ముగ్గురు భర్తలను రాసుకున్నాడు ఆ బ్రహ్మదేవుడు. అందులో నా ఎన్నడు రాని రారా.
రెండు రెక్కలు బట్టి లేవని ఎత్తుడు బిడ్డ. ఏడు ఒక బిడ్డ ఈ మనసే కట్ట వస్తుంది కానీ అడవిలో మొలిసి మరి చెట్లు ఏడిసిన గుట్టలు ఏడిసిన బిడ్డ ఏడవ కన్నడమ్మా. చేసుకోకుండా చేసుకోకపోతే మరి ఏం చెప్తాను?
ఇక నేను ఇంత దూరం నా భర్తను బతిలాడి బామాలు తీసుకొచ్చిన, నా చెల్లె కాళ్ళు మొక్కిన అది పెళ్లి చేసుకున్నాను.
చేసుకో.
నేనేం చేస్తా?
అరే
నా కర్మకి ఎవరు బాధ్యులు?
అవును
నా భర్త మరొక పెళ్ళన్న మాట కనుక ఆలోచన రాకకుండే ఆలోచన వచ్చింది కాబట్టి ఆయన రేపు కాకపోతే ఎల్లుండి ఏడాది రెండేళ్ళకు మూడేళ్ళకైనా పెళ్లి చేసుకుంటాడు.
అవును
నా కర్మ ఎట్లా ఉన్నో నా అలాగే నేను పోతాను.
కానీ బిడ్డ ఇక పోతాను నాయన అన్నావు. కానీ పోదు కానీ ఒక్క మాట బిడ్డ, నీ తోడ పుట్టిన తమ్ముడు వాడు గురుమూర్తున్నాడు. కాళ్ళకు చక్కగా లేవు, జ్ఞానం బట్టి వంకర కాళ్ళు ఊరన్నాడు. కట్టబట్టుకుని అయినా కానీ ఆ కట్ట కింద వాడు నీరడి తనం చేస్తాండే. నాకు పొద్దుగా లేచిపోయిన వాడు అమ్మటలో పొద్దు వరకు వస్తాడు. నువ్వు చెప్పకుండా వెళ్ళిపోతే వాడు ఏమనుకుంటాడు, మా అక్క నాకు చెప్పకుండా పోయిందే, నా కర్మకి ఇట్లా వండిపడికి చెప్పుకుంటా పోయిందని వాడు బతికిన అన్ని రోజులు బాధపడతాడే.
ఒక్క తల్లి కడుపులో ముగ్గురు ముడితే చూడు,
అరే
నాదైన రాతనుకు నా ఇంటికి వేరు. నా తమ్ముడు కాళ్ళరెక్కలు లేని వికలాంగుడు, జ్ఞానం బట్టి కాళ్ళరెక్కలు లేవు. అలాంటి వికలాంగుడు ఇలా తప్ప నేను నా తమ్ముడు చూడకుండా పోతే నేను సీర పెట్టుకుని కాదు, నా అక్కకు ఐదు ఇచ్చుని పది ఇచ్చుని కాదు, నా అక్క నన్ను చూడకుండా వేయిందని మనసు బాధ పెట్టుకుని ఆ అడవిలో అవగారింటికి అత్త వేయలేక లక్షలు కావాలి అత్తదా, అయ్య పది బంగ్లాలు కడతాడు.
అవును అవు అవు
అన్నా నాకు బంగ్లాతో మసకపోతుందా? అయ్య యాభై ఎకరాలు జమీన్ సంపాదిస్తాడు. అన్నదమ్మ దగ్గరికి వచ్చి అన్న నాకు నాలుగు ఎకరాలు అత్తది కంచి అంటదా? ఆ అడవిలో కవ్వయ్య ఉంటే అవగారింటి విన రూపాయి బలం, అయ్య పోతే అర్ధ బలం పోతుంది, అవ్వ పోతే ఉన్న బలం పోతుంది. అవ వీనే బలం, అయ్య వీనే బలము, ఏ అన్న వీణ తమ్ముని వీణ వదిన మరదల్ల వీణ ఉండదు. ఆడవిళ్ళకు చూడు అన్నలున్నదాలు ఆసున్నదాలు పెట్టి పొయ్యకున్న పేరున్నదాలు వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తు ఉండాలి, అన్నదమ్ములు చల్లగా బతకాలి. అక్క నోచెల్లు మా ఇంటికి వస్తే అక్క ఎప్పుడొచ్చినా మందలితే మన ఇంట్లో పోయి అధికారం, మందలి పోతే మన ఇంట్లో పోయి అధికారం ఉండదు ఆట. రాక రాక గిన్నేళ్ళకి వచ్చిన నా తమ్ముని చూడకుండా పోతే మనసు బాధపడుతుంది. ఎడ్డోడైన తమ్ముడే బుడ్డోడైన తమ్ముడే, ఒక్క గడియ సేపుండి నా తమ్ముని చూసిపోతాని గుడిసె ముందు కూర్చుని తమ్ముడు రాకడ చూస్తుంది.
అరే కాడ వాళ్ళు ఉండని ఆ పొద్దు పొద్దుగా లేచిండు గురుమూర్తి మాత్రం అనగా రాను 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 కట్టవేనికి రాను రామ సీతారామ రామ రామ సీతారామ కుడుమురు చూడరావే రాను రాను కట్ట మీదకి వచ్చిండు. ఆ పొలాలన్నీ చూస్తాడు, ఏ మడివారిందో ఏ మడివారలేదని పొలాలన్నీ తిరుగుతాడు. కట్ట దిగినాడు. ఆమె ఒడ్ల పంట ఒడ్ల పంట తిరుగుతున్నాడమ్మా. ఒడ్ల పంట తిరగబట్టనా మీ మరి మొత్తం ఎండిపోయిందిరో. మీది మళ్ళీ నీళ్ళు కింద మళ్ళీ నీళ్ళు ఏందని చూస్తే ఆ ఒడ్డుకు పరుడు ఎలక పొక్క వేసింది. మీది మళ్ళీ నీళ్ళు కింద మళ్ళీ పోతున్నాయి. ఎలక పొక్క నొక్క అనుకోడు, ఎలక పొక్క దొక్క పెట్టనా, ఎలక పొక్క దొక్క పెట్టనా, ఎలక పొక్క దొక్క వెండే ఎలకల పొలంలో పడ్డాడు, ఇసుక పడ్డాడు. ఇక పొలంలో పడితే కాళ్ళరెక్కలు చక్కగా ఉంటే లేస్తాడా, కాళ్ళరెక్కలు చక్కగా లేక ఇక పొలాల అంతా పొరుతాడు. వాళ్ళు నిన్ననో మూడు నాటేసి పేరు బిడ్డ పది గుంటల మడి అటు బొర్ర ఇటు బొర్ర పది గుంటల మడి సాపు సాపు బొర్రి అమ్మటల్ల వరకు ఆడికి ఆడికి చేసి గొర్రె కొట్టినట్టు. వాళ్ళ ఆసాం రేపు చూస్తే నాటేస్తారు, పంట పడుతుంది, లేకపోతే గంతే. ఇక
వాళ్ళు మళ్ళీ నాటేసుకోవాలి. ఇంకేం
నాటేసుకోవాలి. మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా సుత్తులాడుకుని అమ్మటల్ల వరకు లేచిండు అవ్వ. లేచి ఆ ఒడ్డెక్కి సుత్తా అంత బురదే బట్టలకు. ఈ బురద పాడవాడు నేను మళ్ళా ఇంక కడుతా, మళ్ళీ అల్ల పడతా. నేను ఇక్కడ ఎందుకు ఆడుకోవాలి, ఇంటికి పోతే మావ కదా. అవ్వ ఇంటికల్లా వస్తా ఉన్నాడా, ఇంటికల్లా వస్తా ఉన్నాడా. రాను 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 ఇంటికి గుడిసెకాడికి రాను వచ్చినాడు.
ఏందిరా కొడుకా,
మావ సైన్లో పడుతుందమ్మా.
ఏందిరా
ఇక రా ఇక రా.
నా కాన్పే కాన్పి కాన్పీన మనోయ్యా
అవ్వని నా అత్తవా
అతను ఆగరాదురా.
ఏమైనా గుడిసెల్లో ఉంటావు నీ అవ్వని మాదుకునుకుందా
అవ్వాలి అగ్గు నారా మాదుగులు.
ముచ్చట అలక అట్లా.
ఆ ఎవరు పెట్టుకున్నా మంచిదే, నిన్ను మాదుగులు అంటే నిన్ను మాదుగులు.
అంతే.
నా కొడుకు వచ్చాడు వెళ్ళిపోతారా అని. రామ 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 కొడుకు వెళ్ళిపోతారమ్మా రా
అమ్మా
ఏందిరా ఏందిరా ఈ బురద అంటే ఏంది?
బురద పాడు వాడు ఏం చేయాలి? నువ్వు పోరా పోరా అని పొద్దుగా లేపుతుంది. పొలాలల్లో వేన పొలం తిరుక్కుంటా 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 ఒడ్ల పొలం తిరుగుతా అంటే ఆ ఎలుక పాడ ఒడ్డుకు పెద్ద పొక్క చేసింది అవ్వ. ఇక పొక్కను దొక్క వేయిందే. ఆ పొక్కను దొక్క పోయి ఏ లేదు కదా పడ్డ ఒక్క లంజ కొడుకు అన్నాడు మోక రాలే నన్ను లేవట్టలే.
లంజ కొడుకు అంటారు ఎవరన్నా?
ఒక్కడన్నా రావద్దారే అంత బురద మెల్లె మెల్లె లేచింది కదా. నిన్నేసి కడితే ముద్ర పడుతుంది తల్లి ఉరికత్తావు
నువ్వు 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 అడ్డం పడ్డావు కలగా నాన్నరా.
నిన్నే పో నీ అవ్వ.
అయ్యో ఆగరా. రావడ రాన రారా కొడుకు బయటికి రానవచ్చనా కొడుకా. నా కనిపించ కాపు ఆ ముసలి చూస్తాను ఆ భజన, ఆ బిడ్డ చూస్తే ఈ భజన, ఇక వీరు చూస్తే ఈ గోసన. ఏందిరా ఈ దోపుడు నూకుడు?
ఈ నువ్వు కూడా ఏంటంటే నా సంగతి నీకు ఎరకలేదా? ఈ కాళ్ళు బాగున్న కఠోర రింగులు తగ్గినట్టున్నాయి. ఏ ఎప్పటికీ ఊగుడే నిలబడ్డా ఒక పన్నప్పుడే ఊగుడు బందవ్వా. ఇక ఎప్పటికీ మన రైస్ మిల్లులో పెద్ద ఏంటిరా జల్లడ ఊగుతా చూడు, అదే పని ఇట్లా ఇట్లా ఇట్లా. కానీ
యా రమణ రాన రారా రమణ రాన రారా.
కిరాణా వాళ్ళు యాభై రూపాయలు కాడి చేస్తారు బిడ్డ.
ఓ యాభై రూపాయల ఊసిపోయిన ఎడికలకి వస్తాను, గిలాసులే గంజులే వస్తాను.
కాదురా లంగాలు వస్తాయి, లంగాలు జాకెట్లాట.
కానీ కొడుకా ఇలా అంటే ఏందిరా?
మరి మా ఇంటి ముంగట కొత్త చెప్పులు కనబడతాయి. మన ఇంటికి ఏ చుట్టాలు వచ్చారే?
కొత్త చుట్టాలడానికి ఏమన్నారు ఏమన్నారు కానీ బావ సూర్యచిత్ర రాజును అక్క భూలక్ష్మి వచ్చిండు.
అక్క వచ్చిందా?
వచ్చింది కొడుక.
అమ్మమ్మ ఎవరా కాదు కొడుక, నీ తోడ పుట్టిన అక్క భూలక్ష్మీదేవి వచ్చిందన్నది కన్న తల్లి కాదే రామా. ఆనాడు గురు మూర్తికి మాత్రం నేను మా అక్క అంటే సంబరపడ్డాడమ్మా.